హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu astro world. ఈరోజు నేను మీకు మార్చ్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ ఏరీస్ చూస్తాం. ఏరీస్ వాళ్ళు ఫైర్ సైన్ అనమాట. వీళ్ళు మంచి ఎనర్జెటిక్ పర్సన్స్. వీళ్ళకి మార్చ్ మంత్లో ఏమేమి జరుగుతాయి, వీళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, and father mother situation, lover situation and husband situation, ఇదంతా ఎలా ఉంటుందో ఈరోజు చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏరీస్, ఇది మేష లగ్నం ఆర్ మేష రాశి వాళ్ళకి వర్తిస్తుంది fifty fifty percent. Please angels give me accurate reading for my viewers. Aries వాళ్ళకి మార్చ్ మంత్లో ఏం జరుగుతుంది? హెల్త్, హెల్త్కి ఇంట్లో పరిస్థితులు, brother and sister place, mother health, kids or lover, day to day life, life partner and mother in law health, father's health, work place, లాభాలు, ఖర్చులు. ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయా? హెల్త్ చాలా బాగుంటుంది. హెల్త్ హెల్త్ బాగలేని వాళ్ళకు కూడా హెల్త్ బాగైపోతుంది. మీకు ఒక గోల్డెన్ ఆఫర్ అనమాట. అంటే మీ హెల్త్ చాలా బాగుంటుంది, సౌండ్గా ఉంటుంది, గుడ్ హెల్త్ ఉంటుంది మీకు. ఇంట్లో వచ్చి కొంచెం రిస్క్ తీసుకుంటారు, ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకొని కొన్ని పనులు చేస్తారు. అది మీ కెరియర్ లైఫ్లో అన్నా ఉండొచ్చు, లేదా రిలేషన్షిప్లో అన్నా ఉండొచ్చు. కొంచెం రిస్క్ తీసుకుంటారు. మీ పెద్దవాళ్ళ అడ్వైస్ తీసుకొని ఆ రిస్క్ తీసుకుంటే మంచిది, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైస్ అన్నా తీసుకోండి. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి వచ్చి న్యాయం జరుగుతుంది. వాళ్ళు ఏదన్నా కోర్టు కేసుల్లో ఉండినా, లేకపోతే ఏదన్నా లీగల్ ఇష్యూస్లో ఉండినా వాళ్ళ పక్క న్యాయం వస్తుందన్నమాట, వాళ్ళు గెలుస్తారు. ఓకే. అండ్ మీ మదర్ వచ్చి తన ప్రేమని మీకు ఇస్తారు. అంటే ఏదో ఒక బహుమతి ఇవ్వచ్చు మీకు, ఏదన్నా గిఫ్ట్ని మీ మదర్ సెండ్ చేయొచ్చు మీకు, లేకపోతే మీరు ఇంట్లోనే ఉంటే కూడా మీ మదర్ మీకు ఏదో ఒకటి ఇస్తారు. అండ్ మీ లవ్వర్ are kids వచ్చి వాళ్ళకి ఏదన్నా జాబ్ ఆఫర్ రావచ్చు, ఏదన్నా కాలేజీలో సీటు దొరకవచ్చు మీ కిడ్స్కి అయితే. అదే మీ లవ్వర్ అయితే మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ డే టు డే లైఫ్లో మీరు చాలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీరు ఏం చేసినా గోల్డ్ అవుతుంది ఈ మంత్లో, మార్చ్ మంత్లో మేషరాశి వాళ్ళు ఏం చేసి ఏం పెట్టినా గోల్డ్ అవుతుంది. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది మీకు.
మీ లైఫ్ పార్ట్నర్ మీతో చాలా అటాచ్డ్ అటాచ్డ్గా ఉంటారు. ఎమోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ అవుతుంది. మీ మధ్య బంధం బాగా బలపడుతుంది. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. అండ్ మీ మదర్ ఇన్ లా కూడా మీతో చాలా ప్రేమగా ఉంటారు. మీకు ఏదన్నా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. ఏందో అన్ని పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి మేషరాశి వాళ్ళకి కదా. అండ్ మీ ఫాదర్కి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కొంచెం టేక్ కేర్ చేయండి మీ ఫాదర్ హెల్త్. మీ వర్క్ ప్లేస్లో మీకు ఏదైనా ట్రాన్స్ఫర్ అనేది జరగచ్చు. మీ ఫ్రెండ్స్ని మీరు కొంచెం మిస్ అవుతారు. వేరే స్టేట్కి కానీ వేరే సిటీకి కానీ మీరు వెళ్ళేదానికి అవకాశం ఉంది. మీ కొలీగ్స్ని అంతా మిస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. లేకపోతే మీ ఆఫీస్లోంచి ఇంకెవరన్నా వెళ్ళినా వాళ్ళని మీరు మిస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. అండ్ మీకు లాభాలు చాలా బాగా వస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి మీకు. దాన్ని మీరు లీగల్ ఇష్యూస్ ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ మంత్లో. మేష రాశి వాళ్ళకి ఓవరాల్గా చాలా బాగుంది. కొంచెం ఆఫీస్లో ఏమన్నా మీరు మిస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. అండ్ వర్క్ ప్లేస్లో అనమాట ఇది మిస్ అవుతారు. అండ్ మీకు వచ్చే లాభాలని కాన్ఫ్లిక్ట్కి ఏదన్నా ఆర్గ్యుమెంట్స్, లీగల్ ఇష్యూస్ అలాంటి వాటికి ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంది. మీరు లాభాలు అయితే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తున్నాయి మేషరాశి వాళ్ళకి. ఓకే, ఇప్పుడు first ten days, second ten days, third ten days ఎలా ఉంటాయో చూస్తాం. మేషరాశి వాళ్ళకి first ten days the world card వచ్చింది. Second ten days wheel of fortune, third ten days empress. Super super, అన్ని మంచి మంచి కార్డులు వచ్చాయి. ఎక్కడ ఒక నెగటివ్ కార్డే రాలేదు. ఫస్ట్ టెన్ డేస్లో మీ పరిస్థితులు ఏదో న్యూ బిగినింగ్ చేయబోతా ఉన్నారు మీ లైఫ్లో. మీకు టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయింది, న్యూ సైకిల్ స్టార్ట్ అవబోతుంది. Fresh new and happy cycle start అవబోతా ఉంది మీ లైఫ్లో. అండ్ మీ వర్క్లో మీరు చాలా బిజీగా ఉంటారు, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా మీరు మీ స్కిల్స్ని గ్రో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ బ్యాలెన్స్గా ఉండాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. అంటే మీ వర్క్ లైఫ్కి ప్రొ ప్రొఫెషనల్ లైఫ్కి మీరు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ టెన్ డేస్లో మీరు ఎవరికన్నా చారిటీ ఇస్తారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. సెకండ్ టెన్ డేస్లో మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, మీకు మంచి లక్కీ టైం స్టార్ట్ అవుతుంది. సెకండ్ టెన్ డేస్లో మీకు చాలా సూపర్. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు అనుకున్న దానికంటే, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు లాభాలు బాగా వస్తాయని. మీకు మంచి లాభాలు వస్తాయి. మెటీరియల్ థింగ్స్ని మీరు బాగా పర్చేస్ చేస్తారు. మీ ఎనర్జీలో మీరు ఉంటారు. మీరు ఏం చేయాలనుకున్నా అది చేయగలుగుతారు సెకండ్ టెన్ డేస్లో.
అండ్ చాలా పొసెసివ్ అయిపోతారు. నా ప్రాపర్టీ, నా మనీ, నా నగలు అట్లాగా పొసెసివ్ అయిపోతారనమాట. మీ ఇప్పుడు మీరు ఎవరైనా ప్రేమిస్తుంటే వాళ్ళని చాలా డీప్ లవ్ చేస్తూ ఉంటారు మీరు. వాళ్ళు మీకే సొంతం, ఇంకెవరు ఎవరితో వాళ్ళు మాట్లాడకూడదు అనుకుంటారు. థర్డ్ టెన్ డేస్లో the empress లెవెల్లోకి వస్తూ ఉన్నారు. అంటే ఏదో డెవలప్ అవుతుంది మీ ఏదన్నా ఏదంటే మీరు స్టార్ట్ చేసి వర్క్ చేస్తున్నారో మీ వర్క్ లైఫ్లో అంటే మీకు ప్రమోషన్ రావచ్చు. మీరు న్యూలీ మ్యారీడ్ అయితే మీకు మదర్గా ప్రమోషన్ రావచ్చు, లేదా మీరు ఆఫీస్లో జాబ్ చేస్తుంటే మీకు ప్రమోషన్ వస్తుంది. వావ్, ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు మీకు ఎవరో, అంటే మీరు ప్రేమించిన వాళ్ళు మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు. మీకు మంచి మనీ ఫ్లో బాగుంది. అండ్ మెటీరియల్ థింగ్స్ని కూడా ఒక రిచ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఓ మ్యారేజ్ ప్రపోజల్. ఓకే, ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కూడా ప్రపోజ్ చేయొచ్చు. కొంతమందికి మ్యారేజ్ ప్రపోజ్ వస్తుంది, కొంతమందికి వాళ్ళ ఫ్యామిలీతో చాలా హ్యాపీ టైమ్స్ గడుపుతారు లాస్ట్ టెన్ డేస్లో. మేష రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంది మార్చ్, సూపర్బ్గా ఉంది. ఎక్కడ నెగిటివ్ కార్డ్ రాలేదు. దిష్టి. ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. మేష రాశి వాళ్ళకి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Wow, caring connection. మీ లైఫ్లోకి ఒక కేరింగ్ కనెక్షన్ రాబోతుంది. Magician at the mirror. మీరు మిర్రర్ని చూసి మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు, నా లైఫ్లో ఇవి కావాలి, మీరు ఏమైతే కావాలని కోరుకున్నారో అవన్నీ మీకు ఈ మంత్లో మీకు లభించబోతున్నాయి. అండ్ కార్నోకోపియా, అబౌండెన్స్గా మీకు మెటీరియల్ థింగ్స్, మనీ, మీరు ప్రేమించే వాళ్ళ అటెన్షన్ అన్నీ మీకు అబౌండెన్స్గా దొరకబోతా ఉంది మేష రాశి వాళ్ళకి. ఓకే, ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు మీకు? Angel guidance, communicate clearly. మీ పార్ట్నర్తో మీరు ఓపెన్గా కమ్యూనికేట్ చేయండి, పాజిటివ్గా ఉండండి. అండ్ అప్పుడే మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అని ఏంజల్స్ చెప్తున్నారు. యూనివర్స్ని నమ్మండి. ఇది మీకు ఏంజల్ గైడెన్స్. అండ్ మీ ఎనర్జీ చూసాం. ఇప్పుడు మూనాలజీలో చూస్తాం. మూనాలజీ మీకు ఏం చెప్తా ఉంది? The end of tough cycle approaches. చెప్పాను కదా ఇక్కడ మీ టఫ్ సైకిల్ ఓవర్ అయిపోయింది అని చెప్తా ఉంది moonology. Bring love into the situation. మీరు మీరు ప్రేమించిన వాళ్ళతో మీ ప్రేమని మీరే ఎక్స్ప్రెస్ చేయండి.
కొంచెం సాఫ్ట్గా మాట్లాడండి. ఎవరితో మీరు ప్రేమించిన వాళ్ళతో చాలా సాఫ్ట్గా కమ్యూనికేట్ చేయండి. అండ్ ఎప్పుడు కూడా మనం సాఫ్ట్గా కమ్యూనికేట్ చేస్తే ఎంతటి కోపంగా ఉండే వాళ్ళన్నా వాళ్ళ కోపం తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అదే మీరు ర్యాష్గా మాట్లాడారంటే లేని కోపం వచ్చేస్తుంది. అందుకని మీరు కొంచెం సాఫ్ట్గానే డీల్ చేయండి థింగ్స్ని, అంత స్మూత్గా ఉంటుంది మీ లైఫ్ వచ్చి స్మూత్గా ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మీ లవర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, మేష రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఒక టూ కార్డ్సే వేస్తాను. మేష రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? Queen of cups. Me partner మీకు మంచి ఆఫర్ ఇవ్వబోతున్నారు. అండ్ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఇది మేష రాశి వాళ్ళకి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి తన ప్రేమనిస్తారు, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. ఇది మేష రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో జరగబోయేది. Okay friends, this the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.